Hello friends, welcome back to our channel Siri from Rayalaseema. So ఈరోజు అయితే నేను ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో వచ్చానండి. మెయిన్గా ఇది లేడీస్కి యూజ్ అవుతుందని చెప్తాను. ఈరోజు నేను చేయబోయే ఈ వీడియో అయితే ఫ్రిడ్జ్ ఉండే ప్రతి ఒక్కరి ఇంట్లో యూజ్ అవుతుందండి. అది కూడా బడ్జెట్లోనే మనం ఫ్రిడ్జ్ని నీట్గా ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి అనేది అయితే, ఎలా ప్లాన్ చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. సో నేను ఆ ప్రొడక్ట్స్ అన్ని మీషో నుంచి అయితే ఆర్డర్ పెట్టానండి. ఇప్పుడు నేను వీడియోలో చూపించబోయే ప్రొడక్ట్స్ లింక్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను అండ్ అలాగే కమ్యూనిటీ పోస్ట్లో కూడా ఇస్తాను. మీకు ఒకవేళ కావాలి, నచ్చాయి, బడ్జెట్లో ఓకే అనుకుంటే ఖచ్చితంగా వెళ్ళి ఒకసారి చెక్ చేయండి కమ్యూనిటీ పోస్ట్లో అయితే. మెయిన్గా నేనైతే ఇవాళ 3 ప్రొడక్ట్స్ అయితే మీషో నుంచి బుక్ చేశానండి ఫ్రిడ్జ్ని నీట్గా ఆర్గనైజ్ చేసుకోవడం కోసం. ఫస్ట్ వన్ వచ్చేసి fridge cover అనమాట, చూపిస్తాను. సో నేను ఒక క్లిప్ అయితే చూపించాను కదండి, ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఫ్రిడ్జ్ అనేది ఎంత నీట్గా ఉంటుందనేది. ఏంటంటే మనం ఏమైనా ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు కింద పడిపోయినప్పుడు ఫ్రిడ్జ్ అనేది మొత్తం పాడైపోతుంది, మళ్ళీ క్లీన్ చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. అదే ఈ మ్యాట్స్ వేయడం వల్ల మనకి ఆ ప్రాబ్లం అనేది ఉండదు. ఈ జస్ట్ ఈ మ్యాట్స్ని క్లీన్ చేసుకుంటా ఉంటే సరిపోతూ ఉంటుంది. అండ్ అలాగే ఈ మ్యాట్స్ వచ్చేసి వాటర్ ప్రూఫ్ అండి, మనం వాష్ చేసుకొని రీయూజ్ చేసుకోవచ్చు. ఇందులో ఇంకా మీకు నచ్చిన డిజైన్స్ ఉన్నాయి. నాకు టెడ్డీ బేర్ డిజైన్ బాగా నచ్చింది అనమాట, అందుకే నేను దీన్ని అయితే ఆర్డర్ పెట్టాను. సో మనకి టోటల్గా 3 మ్యాట్స్ అయితే వస్తాయండి, వాష్ చేసి రీయూజ్ చేసుకోవచ్చు. చూడండి డిజైన్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్రిడ్జ్ హ్యాండిల్కి, మనం హ్యాండిల్ దగ్గర పట్టుకుంటాం కదా, అక్కడ కూడా నీట్గా ఉంటుంది ఈ క్లాత్ పెట్టుకోవడం వల్ల మనకి. ఇది fridge cover. సో కొంచెం పెద్దగా టెడ్డీ బేర్ మొత్తం సెట్ అంతా కూడా ఒకే పిక్చర్ తోనే వస్తుంది. మీకు ఈ పిక్చర్ వద్దకపోయినా కూడా ఇంకా మీకు నచ్చిన డిజైన్స్ ఉంటాయి, చూస్ చేసుకోవచ్చు. నార్మల్ ఒక్క fridge cover కొనాలంటేనే బయట 150 to 200 ఉంటుందండి. కానీ నాకు ఈ టోటల్ సెట్ వచ్చేసి బడ్జెట్లోనే వచ్చింది. సో ఈ టోటల్ సెట్ వచ్చేసి నాకు చాలా ఫ్రెండ్లీ బడ్జెట్లో వచ్చిందండి. ఆల్రెడీ నేను పే చేయడం వల్ల నాకు 127 రూపీస్కే విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఈ ప్రోడక్ట్ నాకు వచ్చేసింది. లేదా మీరు సిఓడి ఆప్షన్ పెట్టుకోవాలనుకుంటే 144 రూపీస్ అయితే పడుతుంది. పెద్ద అమౌంట్ కాదనే చెప్తాను నేను. ఎందుకంటే ఫ్రిడ్జ్ని సార్కి క్లీన్ చేసుకోవడం కన్నా ఒక్కసారి ఇది యూజ్ చేయడం వల్ల మన ఫ్రిడ్జ్ కూడా నీట్గా ఉంటుంది. ప్రతిసారి మనం ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. దీన్ని కూడా నేను లింక్ అయితే కమ్యూనిటీలో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఈ బాక్సెస్ అండి. ఇవైతే మనకి వెజిటేబుల్స్ ని వాష్ చేసుకొని నీట్ గా ఆర్గనైజ్ చేసుకోవడానికి సెట్ అవుతాయి. టోటల్ గా ఇవి మనకి 6 బాక్సెస్ అయితే వస్తాయండి.
నేను ఒక బాక్స్ క్లియర్గా ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. లోపల మనకి ఇది ఇచ్చేసారండి. ఇది ఉండడం వల్ల ఎలా హెల్ప్ అవుతుంది అంటే వాటర్ కొంచెం కిందకి వెళ్ళిపోతుంది కదా, సో వెజిటేబుల్స్ మనకి పాడయ్యే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. అదే కవర్లో బాక్సెస్లో పెట్టుకుంటాం కదా మనం నార్మల్గా, కింద ఇది ఏం యూజ్ చేయము. అలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల కూలింగ్ ఆ వాటర్ ఫామ్ అయిపోయి ఒకదాని నుంచి ఒకటి వెజిటేబుల్స్ అన్ని పాడైపోతాయి. దానికోసం బెస్ట్ అని నేను ఖచ్చితంగా సజెస్ట్ చేస్తానండి. అండ్ అలాగే మనకి ఫ్రిడ్జ్లో బాక్సెస్ ఇలా నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటే చూడడానికి కూడా బాగుంటుంది. టోటల్గా సెట్ ఆఫ్ 6 వస్తాయని చెప్పాను కదండి. వీటి ప్రైస్ వచ్చేసి నాకైతే 224 రూపీస్ అయితే పడింది ప్రీపెయిడ్ చేయడం వల్ల. సిఓడి ఆప్షన్ పెట్టుకునే వాళ్ళకి 250 రూపీస్ అయితే పడుతుంది. ఇది కూడా ఫ్రెండ్లీ బడ్జెట్ అనే చెప్తాను. సో యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే లింక్ అయితే కమ్యూనిటీ పోస్ట్లో ఇస్తాను, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఫస్ట్ అండ్ ఫైనల్ ప్రొడక్ట్ అండి, మూడవ ప్రొడక్ట్ ఇది కూడా టోటల్గా ప్యాక్ ఆఫ్ 6 అయితే వస్తాయండి. ఇవి ఏంటంటే మన ఫ్రిడ్జ్ డోర్ ఉంటుంది కదా, ఆ సైడ్ ఆర్గనైజ్ చేసుకోవడానికి. నార్మల్గా మనకి ఇవి లేకోకుండా నార్మల్గా పెట్టుకుంటే ఎట్లా అంటే అట్లా గజిబిజిగా ఉంటుంది. అదే ఇందులో పెట్టి నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నామంటే చూడ్డానికి కూడా నీట్గా ఉంటుంది. ఒకసారి సెట్ చేసి కూడా నేను వీడియో చూపిస్తాను. ఒకసారి బాక్స్ అయితే చూడండి, క్వాలిటీ కూడా బాగుంది. సో ఈ ప్రోడక్ట్ కూడా నాకు చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చిందండి. ఆల్రెడీ ప్రీపెయిడ్ చేయడం వల్ల 110 రూపీస్కి అయితే వచ్చింది. అదే సిఓడి పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి 120 రూపీస్ అయితే పడుతుంది. పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, 10 రూపీస్ దీనికైతే. ఈ ప్రోడక్ట్ని కూడా మనం ఫ్రిడ్జ్లో ఎలా స్టోర్ చేసుకోవాలి, ఎలా మల్టీ పర్పస్గా యూజ్ చేసుకోవాలి అన్నది నేను వీడియో క్లిప్ అయితే యాడ్ చేస్తాను, చూడండి. సో టోటల్గా నేను కొన్న ఈ 3 ప్రొడక్ట్స్ చాలా తక్కువ బడ్జెట్లోనే ఫినిష్ అయిపోయాయండి. ఈ ప్రొడక్ట్స్ అన్ని కలిపి కొన్నా కూడా మీకు బిలో 500లోనే వచ్చేస్తాయండి. చూడ్డానికి నీట్గా ఉంటుంది.
ఈ ప్రొడక్ట్స్ అయితే ఎవరికైతే యూస్ఫుల్ అవుతాయి అనుకుంటారో ఖచ్చితంగా వాళ్ళకైతే షేర్ చేయండి. సో ఇంతవరకు మీరు ఈ వీడియో చూసారంటే ఖచ్చితంగా మీకు ఈ వీడియో నచ్చి ఉంటేనే, యూస్ఫుల్ అవుతుంది అనిపిస్తేనే ఎండ్ వరకు చూసుంటారు. సో చిన్న ఒక లైక్ ఇచ్చారంటే నేను కూడా హ్యాపీ ఫీల్ అవుతాను. Thank you for watching.